అందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారా నేను తిరుమల తిరుపతిని గురించిన కొన్ని ముఖ్యమైన విషయాలను మీకు తెలియజేస్తున్నాను. ఈ మధ్య భక్తులలో నెలకొన్న తిరుమల లడ్డుని గురించిన ఆందోళన, అలజడి, వాటిని గురించిన కొన్న కొన్ని విషయాలను కూడా తెలియజేస్తున్నాను. ముందుగా ప్రేక్షకులందరికీ ఒక మనవి చేసుకుంటున్నాను. ఈ వీడియోని చూస్తున్న వారు అందరూ, కొత్తగా చూస్తున్న వారు కూడా Matladukundam ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు మీకు ఆసక్తికరమైనటువంటి విషయాలని, నూతన విషయాలని మీకు తెలియజేస్తూ ఉంటాం. మీ అందరి ఆదరాభిమానాల్ని కోరుకుంటున్నాం. ఎట్ the rate of Matladukundam ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. ఈ విశ్వానికి అధిపతి అయిన భగవత్ శక్తి శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆయన్ని వెంకటేశ్వర స్వామి అని, బాలాజీ అని, శ్రీనివాసుడని, మలయప్ప స్వామి అని అనేక రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. తిరుమల కలియుగ వైకుంఠంగా బాసిల్లుతోంది. కలియుగంలో భక్తులను తరింపజేయటానికి సాక్షాత్ శ్రీ మహావిష్ణుమూర్తియే వెంకటేశ్వరుడుగా తిరుమల కొండపై ఆనంద నిలయంలో అవతరించారు. పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం. మన దేశంలో ఉన్న అత్యంత పుణ్యక్షేత్రాలలో తిరుమల తిరుపతి ఒకటి, ఆధ్యాత్మిక ప్రదేశం కూడా. ఆ దేవదేవుడు కొన్ని కోట్ల మందికి కులదైవం, ఆరాధ్య దైవం. ఆ శ్రీనివాసుడు దర్శనం చేసుకోవటానికి దేశ నలుమూలల నుంచి అనేక మంది భక్తులు తండోపతండాలుగా వస్తూ ఉంటారు. ఎప్పుడూ తిరుమల రద్దీగా ఉంటుంది. కోటాను కోట్ల మంది భక్తులకు విశ్వాసం ఆ దేవదేవుడు. ఆయన దర్శనం కోసం వెళ్ళిన భక్తులు వాళ్ళ విన్నపాలను విన్నవించుకుంటూ ఉంటారు. ఏడుకొండలవాడ వెంకటరమణ అన్న పిలుపుతో మనకి కొండంత అండగా నిలబడతారు స్వామి అని మన అందరికీ ప్రగాఢ నమ్మకం. మన కష్టాలు బాధలు తొలగించి మన మనసులో ఉన్న సమస్తమైనటువంటి కోరికలు తప్పక నెరవేర్చే స్వామి శ్రీనివాసుడు. ఒక్క భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా కోకొల్లలుగా ఉన్నారు ఆయన భక్తులు. తిరుమలలో వెంకటేశ్వర స్వామికి ప్రతినిత్యం నిత్య కళ్యాణం, పచ్చ తోరణం. ఎంతోమంది ఎన్నో రకాలుగా మొక్కుబడులు చెల్లించుకుంటూ ఉంటారు. ఆ స్వామికి నివేదన చేసే ప్రసాదాలు ఎన్ని ఉన్నా ముఖ్యంగా బాలాజీకి లడ్డు అనిన చాలా ఇష్టం. ఆయనకి నివేదన చేసిన లడ్డు అంటే మన భక్తులందరికీ కూడా చాలా ఇష్టం. తిరుమల లడ్డూకు ఎంతో ప్రాముఖ్యత, ప్రాధాన్యత సంతరించుకుంది. ఎంతో రుచి, శుభ్రత, సువాసన కలిగి ఉంటాయి. TirumalaLaddu అంటే శ్రీవారి లడ్డు అని కూడా పిలుస్తూ ఉంటారు. తిరుమలలో గతంలో శ్రీవారి లడ్డూకు కొన్ని కొన్ని ఏళ్ల క్రితం తయారు చేయటంలో ప్రత్యేకమైన పద్ధతులని, నాణ్యమైన పదార్థాలని ఎంచుకునేవారు. పూర్తిగా వైష్ణవ సాంప్రదాయం, భక్తి శ్రద్ధలతో శుభ్రత, శుచిగా, రుచిగా, పవిత్రంగా తయారు చేసేవారు. శ్రీవారికి నివేదన చేసిన లడ్డూని అమృతంగా భావిస్తాం మనం అందరం. గతంలో లడ్డూ తయారు చేయటానికి స్వచ్ఛమైన శనగపిండి, పటిక బెల్లం, యాలకులు, ఎండు ద్రాక్ష, నెయ్యి, జీడిపప్పు, కర్పూరం ఇలా నాణ్యమైన వాటితోనే తయారు చేసేవారు. అందుకే తిరుమల లడ్డూకి అద్భుతమైనటువంటి రుచి కలిగి ఉండేది. తిరుమలలో దొరికిన లడ్డు మరి ఎక్కడా దొరకదు అంతటి రుచితో. గడిచిన కొద్ది ఏళ్ల క్రితం లడ్డు సైజు తగ్గిపోవటమే కాకుండా రుచి కూడా పూర్తిగా తగ్గిపోతుందని, లడ్డు విషయంలోనే కాకుండా మిగతా అన్న ప్రసాదాల విషయంలో కూడా నాణ్యత లోపిస్తోందని భక్తులు వాపోతున్నారు. ముఖ్యంగా లడ్డూ తయారు చేయటానికి గడిచిన కొన్ని సంవత్సరాల్లో కల్తీ నెయ్యి, జంతువుల కొవ్వు, నాసిరకం పదార్థాలను వినియోగించడం పట్ల లడ్డూ తయారీలో కలుషితం జరిగిందని వాదనలు మనం కొద్ది రోజులుగా వింటూ ఉన్నాం. జంతువుల కొవ్వుతో తిరుమల లడ్డు అపవిత్రమైనది, అపచారం జరిగింది, ఘోరమైన పాపం. ఆ విధంగా తయారు చేసిన లడ్డూని స్వామికి నివేదన చేయటం, ఆయనకి కైంకర్యం చేసే ప్రసాదాలు అవినీతి, అక్రమాలు జరిగాయి. ఇటువంటి వివాదాలు వింటూ ఉంటే కలియుగం అంతం అయిపోతోందా అనే భయం భక్తులకి చాలా అనుమానాలు వస్తున్నాయి. భక్తుల అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి. ఏమి జరగబోతోంది, ఇలా ఎందుకు జరిగింది అనేది ఎంతో బాధాకరంగా ఉంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం స్వామివారు కొద్ది రోజులు అంటే తిరుమలలో ధూపదీప నైవేద్యాలు ఉండవని ఆయన చెప్పారు. ఆయనకి కైంకర్యం చేసే పదార్థాలలో అవినీతి, అక్రమాలు చోటు చేసుకుంటాయని, అపచారం జరుగుతుందని ఆయన ఆయన కాలజ్ఞానంలో ఎన్నో ఏళ్ల క్రితం పేర్కొన్నారు. ఇప్పుడు ఇవి చూస్తుంటే అవి నిజమవుతున్నాయి ఆయన చెప్పినవి అని చెప్పి తెలుస్తున్నది. గడిచిన ఐదు సంవత్సరాల్లో తిరుమల శ్రీవారి లడ్డు నాసిరకమైన పదార్థాలతో తయారు చేయటం, నా నాణ్యత లోపించడమే కాకుండా అన్నప్రసాదాల విషయంలో కూడా నాణ్యత లోపించిందని చెప్పి, అంతే కూడా కాదు సహాయ సహకారాలు కూడా వెళ్ళిన భక్తులకి అందలేదని చెప్పి వారు పదే పదే వాపోతున్నారు. ఇప్పుడు తిరుమలలో ఈ విషయాలు అన్నీ తెలుసుకున్న ఇప్పటి అధికారులు అందరూ శరవేగంతో ఏం చేయాలో ఆలోచించి తగు నిర్ణయం తీసుకోవటం హర్షించదగ్గటువంటి విషయం. ముఖ్యంగా గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇది వినటంతోనే ఆయనకు ఎంతో కలత చెంది శ్రీవారి లడ్డు విషయంలో ఇలా జరగటం బాధాకరం అని తక్షణం ఆయన సరియైన నిర్ణయం తీసుకున్నారు. గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం తిరుమల తిరుపతి దేవస్థానం వారు శ్రీవారి లడ్డు ప్రసాదాలను ఇతర నైవేద్యాల పవిత్రతను పునరుద్ధరింపచేసేందుకు ఈ నెల ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు తిరుమల ఆలయంలో బంగారు బావి వద్ద ఉన్న యాగశాలలో శుద్ధి శాంతి హోమాలను నిర్వహించారు. ముందుగా ఋత్వికులు పుణ్యావచనం, వాస్తు శుద్ధి, కుంభ జల ప్రోక్షణ, వాస్తు హోమం కార్యక్రమాలను నిర్వహించారు. వేద పండితులు మంత్రోచ్చరణలతో మంగళ వాయిద్యాల మధ్య తిరుమల దేవస్థా దేవాలయం చుట్టూ ఉన్న నాలుగు మాడు మాడవీధులు కూడా ధూపం వేసి సంప్రోక్షణ చేశారు. తిరుమల ఆలయంలోని ఉప ఆలయాలతో పాటు ముడి సరుకులు ఉంచే ప్రదేశం, లడ్డూ తయారీ పోటు, లడ్డూ విక్రయశాల, వరాహస్వామి ఆలయం, పుష్కరిణి, బేడి ఆంజనేయ స్వామి ఆలయం సంప్రోక్షణ చేశారు. ఈ కార్యక్రమానికి ప్రధాన అర్చక స్వాములు, ఆగమ సలహాదారులు, ఋత్వికులు, ఇతర అధికారులు అందరూ పాల్గొన్నారు. ఇక భక్తులకు లడ్డు ప్రసాదాలు నైవేద్యంలో ఇట చేసినటువంటి అన్న అన్నప్రసాదాల విషయంలో కూడా ఎలాంటి దోషాలు ఉండవని భక్తులు సంతోషంగా స్వీకరించవచ్చని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానం వారు తెలియజేశారు. పెద్దలు, పండితులు మన అందరి శ్రేయస్సును గురించి లడ్డు కల్తీ జరిగిన విషయంలో మన అందరి ప్రమేయం లేకపోయినప్పటికీ అందరూ ప్రతి ఇళ్లలో వా ఎవరిళ్లలో వాళ్ళు వెంకటేశ్వర స్వామి ముందు దీపారాధన చేసి ఆయనకు సంబంధించిన స్తోత్రాలను పఠిస్తూ గోవింద నామాలను చదువుకుంటూ ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తూ ఆ విధంగా చేయటం వలన వెంకటేశ్వర స్వామి యొక్క కృపా కటాక్షాలు మనపై ఉంటాయని పెద్దలు పండితులు చెప్తున్నారు. ఆ విధంగా మనమందరం చేసి మన వంతు క్షమాపణ ఈ విధంగా చేసినట్లయితే క్షమాపణ చెప్పుకున్నట్లు అవుతుంది ఆయనకి.
కనుక అందరూ ఆ విధంగా చేసి స్వామి కృపకు పాత్రులమవుతాము. ఈ వీడియోలో నేను తిరుమల క్షేత్రాన్ని గురించి, లడ్డూని గురించిన కొన్ని విషయాలను మీకు తెలియజేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్ the rate of Matladukundam ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియో చూసిన అందరూ శ్రీ ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేసి కోరుతున్నాను. స్వస్తి, శుభం.